హలో ఫ్రెండ్స్, మరొక వంటతో మేము ముందుకు వస్తారు. ఈ వంటలో వచ్చి మనం బీబీక్యూ అయితే చేయబోతున్నాము. అది ఎంత రెసిపీ ఎలా ఉంటుంది అంటే సేమ్ అదే తోటలో అదే పాక దగ్గర మళ్ళీ అయితే మేమైతే మొదలు పెట్టామండి. ఇప్పుడు ఈ వీడియో అంతా ఎలా వస్తుందో మొత్తం ఫుల్గా అయితే చూసేసేయండి. అది తక్కువ తక్కువ ప్రైస్లో తక్కువ సమయంలోనే మన అయితే చేయొచ్చు. కానీ ప్రాసెస్ అయితే కొంచెం పెద్దదే, కానీ వంట అయితే ఫాస్ట్గానే అయిపోద్దండి. కానీ బొగ్గులు అయితే కాల్చి ఒక టైం పడుతుంది. మనంతా దీనికి ఎంత ఖర్చు అయింది ఏంటి, ఇది మీకు ఇది కావాలంటే ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవచ్చు మొత్తం అంతా కూడా మీకు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఫుల్గా చూసేయండి.
ముందుగా మన చార్కోల్ అయితే ఓపెన్ చేస్తున్నామండి. చార్కోల్ అంటే మనకి ఇది మనకి బొగ్గులండి. ఈ బొగ్గుల్ని మనం అయితే ఆన్లైన్లోనే బుక్ చేయడం జరిగింది. మనకి నియర్ బై కూడా దొరుకుతాయండి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చి మనకి బ్రీఫ్ కేస్. అంటే మామూలుగా మనం క్రేస్ అంటే మీరు ఏ సామాన్లు పెట్టుకుని బట్టలు పెట్టుకుని అనుకుంటారేమో, అసలు కాదండి. ఇందులోనే ఈ ఫుల్ మనకి ఫుల్ సెటప్ అయితే ఉండడం జరుగుతుంది. దీని లోపల మనకి ఏమేమి వచ్చినాయి ఏంటనేది చూద్దాము. ఈ బ్రీఫ్ కేస్ ఓపెన్ చేయగానే మనకైతే ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి దీనికి మనకి బార్బిక్యూ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయండి. chicken మాత్రం మనం బయట తెచ్చుకోవాలి, మసాలా అయ్యి ఓన్లీ దానికి కావాల్సిన ఐటమ్స్ అంటే మనం చేయడానికి వంట సామాన్ టైప్లో అన్నీ కూడా ఇందులో దొరుకుతాయి. ఇది మొత్తం కూడా ఫుల్ ప్యాకింగ్తో అయితే వచ్చేస్తాయి. ఇది చూసుకోవచ్చు. ఈ స్టిక్స్కే మనం chicken అయితే పెట్టుకుని మొత్తం మ్యారినేట్ చేసుకుని chicken పెట్టేసుకుంటే దాని మీద అయితే పెట్టడం జరుగుతుంది. అలాగే లోపల ఇచ్చిన ట్రే కూడా మనకి సెపరేట్గా ఉంటుంది, అదంతా కూడా మీకు చూపిస్తాను. ఇంకా చిన్న చిన్న ఏమైనా ఉంటే మనం దాన్ని పెట్టుకుంటాము. పెద్ద ఐటమ్స్ ఏమైనా మనకి ఫిష్ కానీ, ఫిష్ కూడా దీన్ని మనం చేసుకోవచ్చు. అలాగే పెద్ద పెద్ద జాయింట్లు chicken ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా గ్రిల్లో పెట్టుకుంటాం. ఇప్పుడు దీని ప్రాసెస్ అంతా ఏ విధంగా ఉంటుందని మొత్తం కూడా చూస్తే, అలాగే దీని కింద రెండు కోళ్ళు ఇస్తాడు. మన హైట్లో కావాలితే హైట్లో పెట్టుకోవడానికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇలా పెట్టుకున్న వల్ల మన కింద నేలకి హీట్ రావడం కానీ అలాంటిది ఏమీ జరగదు. ఇదండి మన బ్రీఫ్ కేసు. దీంట్లోనే మనం ఇప్పుడు చికెన్ బార్బిక్యూ అయితే చేయబోతున్నాము. దాని ప్రాసెస్ అంతా ఏ విధంగా ఉంటుంది, మొత్తం అంతా ఎలా చేయబోతున్నాం అనేది మొత్తం కూడా ఫుల్గా చూసేసేయండి. ఈ వంట వచ్చి మనం ఒక తోటలో అయితే చేస్తున్నామండి. మాకు సామాన్లు కూడా ఏం తెచ్చుకోలేదు. ఆల్రెడీ chicken మనం బయట తెచ్చేసుకున్నాం కదా, రెండు కిలోల chicken అయితే మనం చేయబోతున్నాము. ఈ చికెన్కి వాటర్ కడగడానికి కవర్లోనే కొన్ని నీళ్ళు వేసేసి ఈ విధంగా అయితే మనం వాటర్ పెట్టేసి మనం అయితే చేస్తున్నామండి.
మాకు కడుక్కోవడం గిన్నెలాగా ఇలా బ్యాచులు పెట్టుకుని చేసుకుంటున్నాం. మీరు మాత్రం ఇలా చేయకండి ఫ్రెండ్స్.
మన బొగ్గులు అయితే చూసుకోవచ్చు. మనం అయితే చార్కోల్ బొగ్గులు ఉన్నాయి, అవన్నీ పెద్ద పెద్ద పీసులుగా రావడం అయితే జరిగింది. దానికోసం కొంచెం చిన్నగా చేసుకుంటే మనకి బాగా అయితే ఎక్కువ మండుతూ అయితే జరుగుతుందని మనం చిన్న చిన్న పీసులుగా చేసుకుని ట్రేలో వేసుకుంటాం.
అలాగే మన దగ్గర దొరికే అంటితో అంటే అరటి ఆకులతోటి మన ప్లేట్ల కింద అయితే వాడి మొత్తం అంతా కూడా దాంట్లోనే మన ప్రాసెస్ అయితే ఉంటుందండి. అలాగే బొగ్గులు మనం కాల్చుకోవడానికి దగ్గరలో ఉన్న గడ్డి తీసుకొచ్చి ఆ గడ్డి మీద నాలుగు బొగ్గులు వేసి దాన్ని అయితే కాల్చుతున్నాము. అవన్నీ ఎలా చేస్తున్నాం అన్నది వన్ బై వన్ మొత్తం చూసేసేయండి. మన కింద ట్రే ఖరాబ్ అవ్వకుండా దానికైతే మనం పాడవకుండా దాని కింద మనం అంటాకు అయితే వేస్తున్నామండి. అంటాకు వేసి దాని మీద కొద్దిగా ఇసుక అయితే వేస్తాము. ఇసుక వేసి మన వంట అయితే మొత్తం కూడా ప్రిపేర్ చేయడానికి అంతా రెడీ చేసుకుని మన ఈ బొగ్గులు కూడా మనకి పక్కన కాలుతూ ఉంటాయి. అలాగే దీనికి కావాల్సిన మసాలాలు అలాగే మన చికెన్లో అన్నీ కలిపేసుకుందాం. చూసుకోవచ్చు. మళ్ళీ మన chicken చిన్న పీసులు వేరేగా పెద్ద పీసులు వేరేగా అయితే పక్కన పెట్టుకున్నామండి. దాని మీద ఫస్ట్ మనం సాల్ట్ అయితే వేస్తున్నాము. అలాగే సాల్ట్తో పాటు పసుపు, ఇంకా మనం మ్యాక్సిమం దీంట్లో కలిపి అన్నీ మన ఇంట్లో ఐటమ్సే ఉంటాయి. మీరు బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మనకి పసుపు వేసిన తర్వాత కారం కూడా వేసేస్తున్నామండి. కారం వేసిన తర్వాత మనకి chicken మసాలా ఉంటుంది కదా, chicken మసాలా కూడా దీనిపైన చల్లేస్తున్నాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా ముగ్గురు కుమ్మేస్తున్నాము.
ఫ్రెండ్స్ అన్నీ వేసేసుకున్నాము.
మీద పడిపోతుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాము. మన ఇంట్లో అయితే ఆడలేదు, మనమే మరి బయట అన్ని కొనుక్కున్నాం. ఇక్కడ దొరికి అన్ని కూడా బయట దొరికి మన హోమ్ మేడ్కి ఏమీ చేయలేదు. మిగతా అన్ని కూడా మనం బయట నుంచి తెచ్చుకున్నాం మాత్రమే. టేస్ట్ మాత్రం అంతంత మాత్రం మాత్రం రావడం జరుగుతుంది. ఈ నూనె మాత్రం చాలా తక్కువ నూనె అయితే పడుతుంది. దానికోసం మన ఇంట్లో నూనె మనం వాడుతున్నాము.
అన్నీ వేసిన తర్వాత అండి దీని మీద మనం శుభ్రంగా పెరుగు కూడా వేసుకున్నాం కదా, అప్పుడు మనం దీన్ని శుభ్రంగా మొత్తం అంతా కూడా మొత్తం పిసికేసి దాన్ని మొత్తం ఈ మొక్క మొక్కకి కూడా ఆ గుజ్జు ఆ రసం ఏదైతే ఉందో అతికించేద్దాం. తర్వాత ఫైనల్గా మనం నిమ్మకాయ అయితే వేసుకుంటామండి. నిమ్మకాయ కూడా వేసుకుని ఈ చికెన్తో కలిపేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే మన బొగ్గులు అయితే కాలిపోవడానికి అయితే మనం ఆకు కూడా వేసి దాన్ని అయితే తయారు చేస్తున్నాము. నెక్స్ట్ మన బొగ్గులు ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నామో చూడొచ్చు. ఇలా కాలిన బొగ్గులు అట్టుకెళ్ళండి, మనం ఏదైతే ట్రే ఉందో ఆల్రెడీ మనం బొగ్గులు చదురుకున్నాం కదా, దాంట్లో అక్కడక్కడ ఒక బొగ్గు వేస్తే దాన్ని బట్టి ఇంకో పది బొగ్గులు అయితే మండుతాయి. ఇప్పుడైతే ఆ ప్రాసెస్ అయితే చూడండి. ఆ బొగ్గులన్నీ వేసి శుభ్రంగా ఇసురుతూ ఉంటే ఒకదానికొకటి అంటుకుని మన బొగ్గులన్నీ కాలిపోతాయండి. పూర్తిగా బొగ్గులు కాలిపోయిన తర్వాత మనమైతే మన chicken అయితే పెట్టేద్దాం. అన్నట్టు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక లైక్ కొట్టేసి ఇప్పుడే వీడియోకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం చూస్తూ ఉండిపోండి.
అలాగే నెక్స్ట్ మనం ముందుగా chicken ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని ఎలాగ ఆ స్టిక్స్కి ఏవైతే ఉన్నాయో, స్టిక్స్ అంటే ఉన్నాయి కదా ఐరన్వి, ఐరన్ కూడా కాదు అవి, అయితే అల్యూమినియం అనుకుంటామే ఆ స్టిక్స్ అయితే. దానికైతే మనం ఇప్పుడు chicken అయితే పెట్టేస్తున్నాము. chicken అనేది వెడల్పుగా వచ్చేలా పెట్టండి, ఇలాగా కోణం కాకుండా పెడితే మనకి chicken అయితే ఈ హీట్ మీద బాగా అయితే కుక్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి ఈ chicken అంతా కూడా మన ఏ స్టిక్స్ ఉన్నాయో మనం ఈ చిన్న పీసులు వేరేగా పెద్ద పీసులు వేరేగా సెపరేట్ చేసుకున్నాం కదండి. చిన్న చిన్న పీసులు అన్నీ కూడా దీనికి ఇలా పెట్టేసుకుందాము. ఈ పెద్ద పీసులు అనేది వేరేగా మనం పైన ఒక జాలి అయితే ఇచ్చాడు కదా, దాని మీద మనం సెపరేట్గా పెట్టుకోవచ్చు. ముందైతే మనం ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పెట్టేసుకుని ఆ ట్రే మీద అయితే పెట్టేసిన తర్వాత ఏ విధంగా అవుతుందో చూసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా మీరు కూడా ట్రై చేయొచ్చండి. మన వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది ఇంత సింపుల్గా మనం చేసుకుంటాం అన్నది. మన బొగ్గులు కూడా బాగా అయితే కాలిపోయినాయండి. తర్వాత మనం చేసుకున్నవన్నీ కూడా మ్యారినేట్ చేసేసి మొత్తం కూడా స్టిక్స్కి పెట్టేసాం కదా, ఇవన్నీ కూడా మన ట్రే మీద అయితే పెట్టేద్దాం.
వావ్,
చూసారు కదా మొత్తం కూడా ఏ విధంగా పెట్టేసాం ఏంటి అన్నది. వాడి మనకి ఇచ్చిన స్టిక్స్ అన్నిటి కూడా మనం chicken పెట్టేసి దీని మీద పెట్టేసామండి. ఆల్రెడీ మనకి సలసల సల సలసల మరుగుతున్నాయి, ఎందుకంటే మన ఆల్రెడీ దీంట్లోనే వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. దీంట్లో ఆయిల్ వేయరా అంటే మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు. ఆడ చూసుకోవచ్చు, మన ఇంట్లో ఆయిల్ తీసుకొచ్చాము, దానికే మనం హోల్స్ పెట్టేసిన బాటిల్కి ఇలా చల్లడం అయితే జరుగుతుంది. మీరైతే ఒక బ్రష్ ఉంటే బ్రష్ కూడా మీరు వాడి ఇట్లా దానికి పెట్టచ్చు. మన సిలికాన్ బ్రష్ ఉంటుంది కదండి, చాలామంది ఇంట్లో ఉంటుంది, దాంతో కూడా మీరు ఇట్లా అప్లై చేయొచ్చు. మనం అయితే బాటిల్కి చిన్న హోల్ పెట్టేసి దానిపైన అయితే ఇలా వేసేస్తున్నాము. ఆయిల్ కూడా చాలా లెస్ అంటే లెస్ ఆయిల్ కూడా లేకుండా ఉంటుందండి. ఇది మనకి చాలా తక్కువ ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చు. కొద్ది టేస్ట్గా ఉండాలనుకుంటే ఆయిల్ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలా అవి కాలుతున్నా కాలుతున్నా కొద్ది మనం తిప్పుకుంటూ ఉంటే కొంచెం అన్ని చోట్ల కూడా బాగా ఉడుకుతుందండి.
మనకి అడిగించారు ఇసురుకోవడానికి. ఇది ఎలా వస్తుందో చూద్దాం. లేకపోతే మీ ఇంట్లో చేట కానీ ఇసుకర్ర కానీ ఏది పెట్టినా కూడా మీరు తెచ్చి తీసుకోవచ్చు. అంత వర్త్ అయితే కాదు ఫ్రెండ్స్. ఒకవేళ మీ ఇంట్లో ఫ్యాన్ కానీ చిన్న ఫ్యాన్ ఏమైనా ఉంటే ఫ్యాన్ పెట్టేసుకోండి, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది మనకి.
చూసారు కదా మన chicken అయితే కలర్ మారుతుంది. ఇలా బ్లాక్ వచ్చింది అంటే ఆల్మోస్ట్ మనదైతే కంప్లీట్ అయిపోతున్నట్టు ఉంటుంది. మీకు ఫోర్ సైడ్స్ కూడా బ్లాక్ వచ్చిందంటే మన chicken అయితే ఉడికిపోయినట్టే. మీరు కావాలంటే ఒక పీస్ కూడా తీసి తినచ్చు.
అలా రెడీ అయిపోయిన chicken అంతా కూడా మనం ఒక అరిటాకు చూసారా ఎంత బాగుందో, ఆ అరిటాకులో మనం వేసేసుకుని మన పీస్ అయితే తినేయచ్చు. మనమే ఉంటాం కాబట్టి మీరు ఇంట్లో ఎప్పటికప్పుడు ఒక స్టిక్స్ మీ ఇంట్లో పిల్లలున్నా పెద్దలున్నా ఒకటి ఇచ్చేస్తే వాళ్ళు అయితే తింటూ ఉంటారు. ఇలా మనం అయిపోయినన్ని కూడా ఒక ఒక దా సైడ్ తీసేసుకుంటున్నాము. నెక్స్ట్ మనం పెద్ద ముక్కలు అయితే ఉన్నాయి కదండి, పెద్ద ముక్కలు కూడా పెట్టేద్దాం. అవి ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. మనకి ఈ విధంగా అయితే బ్లాక్గా వస్తే మనకి ఇదంతా కూడా రెడీ అయిపోయినట్టే. మీరు అసలు ఆలోచించక్కర్లేదు, తినేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మన పెద్ద పీసులు చూసారు ఇలా ఈ విధంగా అయితే పెట్టడం జరిగింది. జాలి అందుకే ఇస్తాడు. దాని మీద మనం ఫిష్ పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వీడియో వచ్చి మీకు ఫిష్తో అయితే రాబోతుందండి. ఎవరైనా అది కూడా మీకు చూడాలనుకున్నా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే మా వాడు అక్కడ చూశారు కదా, మాతో పాటు వచ్చిన వాడు పక్కన తోటలో కొబ్బరికాయలు దా దదే దదే అని పడుతుంటే ఆ తోటలో కొబ్బరికాయలు ఎరుకోవడానికి వెళ్ళిపోయాడు. ఎన్ని కొబ్బరికాయలు పడ్డాయి అడుగుదాం. ఒక ముక్క అయితే తిన్నానండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది, మామూలుగా లేదు. మీరు కూడా ఖచ్చితంగా చేసుకోండి. ఎన్ని రోజులు మాకు తెలియక ఇలాంటి ప్రాసెస్ కూడా మనం చేసుకోవచ్చని మేము అలా అయితే చేసుకోలేదు. మనం బయట తింటూ ఉంటాం, tandoori chicken అవి తింటూ ఉంటాం, కానీ ఈ టేస్ట్ అన్నది మన ఎక్సలెంట్. అన్నీ మన ఇంట్లో వాడిన ఫుడ్ ఏమో తినచ్చు. అలాగే ఇంకో కాయ పడితే మళ్ళీ మా వాడు వెళ్ళిపోయాడండి.
కాయ చూపించు. అది ఏయ్ కాయ పని అయింది. ఎన్ని కాయలు మొత్తం? అది ఏయ్
మరి కొబ్బరి తోటలో వండుకుంటే కొబ్బరికాయలు అయితే భలే పని అయిపోతాయండి ఎవరికన్నా. మీ ఊర్లో కొబ్బరికాయ రేట్ ఎంత ఉందో ఎవరైనా దూరం నుంచి చూసే వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి. మా ఊర్లో అయితే ఐదు రూపాయల నుంచి పది రూపాయలు అయితే రేట్ ఉంది. పెద్ద పీసులు అవ్వడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుంది. మీరు ఎంత ఇసిరితే అంత గాలి వస్తే కింద ఆ హీట్ అయితే దానికైతే మనకి బాగా వస్తుందండి. హీట్ ఎక్కువ ఉంటేనే మనకి chicken అనేది బాగా అయితే ఉడుకుతుంది. మనం ఎక్కువ ఇసురుతూ ఉండాలి దీనికి. మీరు మీ ఇంట్లో చిన్న టేబుల్ ఫ్యాన్ కానీ మీరు వేరే ఏమున్నా సరే దీనికి అయితే యూజ్ చేయండి. చిన్న టేబుల్ ఫ్యాన్ అంటే మీకు మరీ ఎక్కువ స్పీడ్లో కాకుండా ఛార్జింగ్ ఫ్యాన్లు కూడా ఉంటాయి, లేదా ఇసురు కర్రతో కూడా మీరు ఇసిరినా కూడా చాలా ఫాస్ట్గా అయితే ఈ chicken అయితే మగ్గిపోతుంది, మంచి టేస్ట్ అయితే రావడం జరుగుతుందండి. మేమైతే మంత్లీ ఒకసారి మా తోటలోకి వచ్చి ఇలా వండుకుంటూ ఉంటామండి. ఎందుకు ఇవి వీడియోలో పెట్టకూడదు, మీరు కూడా ఇలా చేసుకుంటారని చెప్పి నేనైతే వీడియో తీసి పెడుతున్నాను. రెగ్యులర్గా అయితే మేము ఏదో ఒక ట్రిప్కి వెళ్తూ ఉంటాం. మీరు ఆల్రెడీ మా ఛానల్లో మీరు అన్ని వీడియో చూసే ఉండొచ్చు. అవన్నీ మీరు కూడా ప్లాన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేనైతే ఇలా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది మీ అందరికి కూడా.
చూసారు కదండి, పచ్చని కొబ్బరి చెట్ల మధ్యలో ఈ పాకలో అయితే మేము ఇలా వండుకోవడం జరుగుతుంది. మేము ఫోర్ మెంబర్స్ వచ్చి కూడా ఇలా వండుకుంటున్నాము. ఈ ట్రే అంతా కూడా మీరు కావాలంటే మీరు బుక్ చేసుకుని వండుకోవచ్చు. లేదా మీకు ట్రే అవసరం లేకుండా మీరు కింద బొగ్గులు వేసుకుని ఏదైనా చిన్న ఐరన్ పట్టి మీద కూడా పెట్టుకుని ఇలా కాల్చుకోవచ్చు. ఈ ట్రే అవసరం లేదండి. మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ట్రే లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు. సింపుల్గా ఏదైనా జాలి పెట్టేసుకుని దానిపైన మీరు ఇలా chicken పెట్టేసుకుని కింద బొగ్గులు లాంటివి ఏమైనా వేసుకున్నా కూడా చేసుకోవచ్చు. chicken మొత్తం కూడా రెడీ అయిపోయిందండి.
ముక్కలు కనబట్టలేదురా. మరి ముందు మహిళ ముక్క. సరేరా, ఐదు ఇట్ల మధ్యలో పెట్టు నువ్వు కూడా.
హలో ఫ్రెండ్స్, మా బీబీక్యూ అయితే రెడీ అయిపోయింది. మొత్తం అంతా కూడా మేము chicken కబాబ్ స్టైల్లో అయితే మొత్తం కూడా నిప్పుల మీద కాల్ చేసాం. మీరు కూడా ఇలా మీ తోటలో కానీ మీ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే మీరు కొనుక్కుని అయితే ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. మా అయితే సూపర్ సక్సెస్ అయితే, టేస్ట్ అయితే మామూలుగా లేదు, చింపేసింది. ఎలా ఉంది టేస్ట్ అయితే?
చాలా బాగుంది.
చాలా బాగుంది. కంపల్సరీ చాలా సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఎప్పుడు ఫాలో అవుతుండండి. దీని లింక్ అయితే మీకు ఇది మేము ఎలా కొన్నాం ఏంటి, ఈ ట్రే ఎంత మొత్తం ఎక్కడ దొరికింది అన్నది మేము ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేయడం జరిగింది. మీరు కూడా ఈ విధంగా బుక్ చేసుకోవడానికి నేను లింక్ అయితే మన ఛానల్ కింద అయితే పెడతాను. మన సబ్స్క్రైబ్ మన డిస్క్రిప్షన్లో అయితే మీకు దీని లింక్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా కొనుక్కోండి. కొనుక్కొని మీకు ఇలా తయారు చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి కొందరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్.